అందరూ బాగున్నారండి. ఈరోజు నేను బంగాళదుంపతో కర్రీ చేస్తున్నా. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కడిగి కట్ చేశాను. అల్లము ఎల్లుల్లిపాయ కూడా తీసుకున్నా. చెక్క లవంగాలు ఒక యాలుక్క అయితే తీసుకున్నానండి. ఈ దుంపలు అయితే శుభ్రంగా కడిగి పెట్టినవి కట్ చేసి గిన్నెలో వేసి మంచినీళ్ళు అయితే పోస్తున్నానండి ఈ దుంపలు ఉడికించడం కోసం. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె స్టవ్ మీద పెట్టి కాస్త ఉప్పు కొంచెం అయితే పసుపు వేశాను. ఆ తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ చెక్క లవంగాలు కొంచెం పొడి అయితే చేస్తానండి. ఒక్క చెక్కలాగా నలగొట్టుకుంటే ఇలా అవుతుంది కదా. ఇప్పుడు అల్లము ఎల్లిపాయలు కూడా పేస్ట్ లాగా అయితే నూరుతున్నాను. చిన్న రోలు కదండి, అందుకని కొంచెం నలగకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేశాను. ఇవి కూడా కచ్చే పచ్చలాగా నూరుకోవాలి. ఇలా నూరుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దుంపలు కూడా ఉడికినాయి అన్నమాట. కొంచెం ఇలా ఉడికితే సరిపోతాయండి. బాగా ఉడికినా కూడా బాగుండదన్నమాట, సంకట్లాగా అవుతుంది కూర. ఇప్పటికి ఇవే కొంచెం ఎక్కువగా ఉడికినాయి అనుకుంటున్నా. ఇప్పుడు పైనున్న తోలు మొత్తం తీసేస్తున్నానండి. తీసేటప్పుడు కొంచెం చల్లారిన తర్వాత తీసుకోవాలి, ఎందుకంటే చేయి కాలిద్ది కదా, అందుకోసమని నేను మొత్తం తోలు తీసేసాను. తోలు తీసేసి చాకుతో కట్ చేయని అవసరం లేదండి, చేత్తో ఇలా నలిపితే ముక్కల్లాగైతే అవుతాయి అన్నమాట. దుంప విడిపోతుంది. ఇలా చేసుకోవచ్చు. చాకుతో కట్ చేసినా కూడా చాకుకి అతుక్కుంటుందండి, పిండిలాగా ఉంటుంది కదా ఈ దుంప ఉడికిన తర్వాత. అందుకని ఇప్పుడు మొత్తం నేను తుంపిన తర్వాత ఉల్లిగడ్డలు అయితే ఇలా సన్నగా కట్ చేశానండి. నాలుగు ఉల్లిగడ్డలు అయితే కట్ చేశాను అనమాట. ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ పోసాను. వేడైన తర్వాత ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసాను కొన్ని. ఇలా కలుపుతున్నా. జీలకర్ర కూడా తర్వాత వేసానండి, అంత వేడిమైనా మాడిద్దని వేయలేదు నేను. కొంచెం ఇలా దోరగా ఇలా వేగిందాకైతే కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. నేను పచ్చిమిరపకాయలు వేయలేదండి తాలింపులో, ఎందుకంటే పచ్చికారమే కదా నేను వేస్తుంది, అందుకోసమని. ఇప్పుడు కొంత ఇలా వేగినాయి కదా, మాడకుండా అయితే కొంచెం మంట తగ్గించుకొని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పేస్ట్లా చేసుకున్నదైతే తాలింపులో వేసి అల్లం వెల్లుల్లి పేస్టు కలుపుతున్నానండి కాస్త. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ కూరకి చాలా బాగుంటుందన్నమాట. నేను కొంచెం ఎండుకారం కూడా వేస్తాను. ఇప్పుడు చెక్క ముక్కగా చేసిన చెక్క లవంగాల పొడి, ఉప్పు, కరివేపాకు కూడా వేసాను. మళ్ళీ కొంచెం సేపు ఇలా కలుపుతున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగున అంటుకుంటుందండి ఆ వేడికి, అలాంటప్పుడు మాడకుండా చూసుకోవాలి. మళ్ళీ కాస్త పసుపు, కారం వేసాను. పచ్చికారం వేసినా కూడా దుంపకూర కొంచెం చప్పగా ఉంటుందని కాస్త ఎండు కారం కూడా వేసాను. మళ్ళీ కాస్త కలుపుతున్నాను చూడండి. ఇప్పుడైతే ఈ దుంప ముక్కలు అయితే వేస్తున్నా.
చాలా బాగుంటుందండి ఈ దుంపల కూర. చూడండి, కారం మొత్తం కలిసేలాగైతే నేను ఉడికేటప్పుడు ఉప్పు కొంచెం వేసాను కదా, అందుకని చెప్పి తర్వాత కూడా కొంచెం కల్లుప్పు వేసానండి నూరి. చూడండి ఎంత బాగుందో. ఇలా పొడి కారము పచ్చి కారం వేసుకుంటే కూర కొంచెం ఘాటుగా చాలా బాగుంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే నేను గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ కూరలో నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది.